హాయ్ హలో అందరికీ. ఈరోజు మా ఇంట్లో వేడి వేడి అన్నం టమాటా ములక్కాయ కర్రీ అండి. చూపిస్తా చూడండి ఒకసారి. అసలు ఇలా మీరు టమాటా ములక్కాయ కూర ఒక్కసారి చేశారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అసలు చిన్నపిల్లలు కూడా మస్తు తింటారనమాట. ఎందుకంటే చాలామంది టమాటా ములక్కాయ ఫ్రైలా చేసి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు కలుపుకోవడానికి మంచిగా ఉండేలా చేస్తాం. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. టమాటాలు ఒక 5, ఆనియన్స్ ఒక 3 అండ్ ములక్కాయలు ఒక 2 అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఓకే, వచ్చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కన్ఫామ్గా రెడీ ఇలా చేయండి. ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ములక్కాయ మనకి ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 2 స్పూన్స్ ఆయిల్ వేసాను అనమాట. అలాగే ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం కట్ చేసుకున్నాయి, తర్వాత ములక్కాయలు. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఇందులో చూసారు కదా, ఎల్లుల్లిపాయలు కానీ, కరివేపాకు కానీ, జీలకర్ర ఇలాంటివి ఇప్పుడు ఏమి వేయలేదన్నమాట. ప్రజెంట్ ఫస్ట్ ఆనియన్స్ అండ్ ఇవి ములక్కాయలు వేసేసి నేనైతే కొంచెం మగ్గేలా, దగ్గరికి మగ్గేలా ఒక 3 మినిట్స్, 3 are 4 minutes అనమాట. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే కొంచెం మనకి ఏమవుతుందంటే అదే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంత చింతపండు నానబెట్టుకొని ఇప్పుడు చూపించిన జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ను మనకి ములక్కాయలు ఫ్రై అయినాయి కదా చూడండి ఆయిల్లో. సో ఇప్పుడు ఏం చేసాం, ఈ కరివేపాకు, జీలకర్ర అండ్ వెల్లుల్లి దంచుకొని మనం ఇప్పుడు దీంట్లో వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసి చూడండి. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వేసి ఒక 2 మినిట్స్ మనం దీన్ని కూడా ఉంచాలన్నమాట. ఎందుకంటే కొంచెం మగ్గాలి, ఒక 2 మినిట్స్ అంతే, ఎక్కువసేపు కాదు. మనకి ఎల్లుల్లిపాయ, కరివేపాకు ఫ్లేవర్ అనేది దానికి మొత్తం పట్టిద్ది అనమాట. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రై అయిందో లేదో. చూసారు కదా, లైట్గా ఫ్రై అయింది, చాలా బాగుంది కదా. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని, స్పూన్ అంటే మరీ స్పూన్ కాదు, కొంచెం పసుపు వేసుకొని మనం కొంచెం అలా ఫ్రై చేసి తిప్పేసి తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎల్లుల్లిపాయ కరివేపాకు అనేది మంచిగా దాని ఫ్లేవర్ పట్టిద్ది అనమాట. మనం ఆ టైంలో వేస్తే, ఫస్ట్ వేస్తే రేగిపోయి మాడిపోయినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని ఒకసారి తిప్పేసి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉంచేద్దాం. ఒకసారి అలా తిప్పుదాం టమాటా వేసాక.
సో ఇలా మనం కనుక చేస్తే మా ఇంట్లో అయితే ఏంటంటే ఒకసారి మూత ఇప్పుడు చూద్దాం. ఫ్రై అయింది కదా, చాలా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం కారం ఉప్పు వేసుకుందాం. నేను ఇందాక వేయలేదండి, ఇప్పుడు చూడండి ఇప్పుడు వేస్తున్నా. అండ్ 2 స్పూన్స్ కారం అండ్ 2 స్పూన్స్ ఉప్పు అనమాట. మా ఇంట్లో అయితే ఫ్రై ఎక్కువ తినరండి, ఎక్కువ మనకి కలుపుకోవడానికి జ్యూస్లా ఉండాలన్నమాట, గ్రేవీ ఎక్కువ ఉండాలి, అలా ఉంటేనే మా ఇంట్లో తింటారు. సో అందువల్ల నేను ఏంటంటే టమాటా ములక్కాయ కూర కూడా గ్రేవీ లాగే చేస్తానన్నమాట. పిల్లలు కూడా ఇలా ఇష్టంగా తింటారు. ఫ్రైలా చేస్తే ఏంటంటే వాళ్ళకే తిన్నట్టు అనిపించదు అనమాట. ఎందుకంటే అన్నం మొత్తం కూడా మంచిగా గ్రేవీ అయితే కలుపుకోవడానికి మంచిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా. ఇప్పుడు మనం తిప్పేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచుదాం. అంటే దగ్గరికి అయింది కదా, ఆయిల్ పైకి తేలింది కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకుని గింత చింతపండు పులుసు లైట్గా కొంచెం పోద్దాం. ఇప్పుడు మనకి గ్రేవీ రావాలంటే చింతపండు పులుసు పోయాలన్నమాట. టమాటా వస్తుంది గ్రేవీ కొద్దిగా, చింతపండు పులుసు పోస్తే ఏంటంటే ఇంకా గ్రేవీ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ప్రతి కర్రీలో కూడా గింత చింతపండు యాడ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా ములక్కాయ కర్రీలో ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు పోసాక ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్ది అంతే. ఎందుకంటే అది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది. సరే చూడండి చూడండి చాలా బాగుంది కదా టమాటా ములక్కాయ కూర. ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ మన చిన్నపిల్లలు కూడా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మా ఇంట్లో అయితే గ్రేవీ ఉంటేనే తింటారండి, అందువల్ల నేను ఏంటంటే గ్రేవీతో చేశాను అనమాట. మనకి మా హస్బెండ్ కూడా ఇలాగే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.